Narasapuram sub division అయితే నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నరసాపురాన్ని జిల్లా కేంద్రంగా ప్రతిపాదించాలని, ఇప్పటికే కొత్త జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగే నేపథ్యంలో కూడా ఇటు నరసాపురాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు నివాసం వద్ద నుంచి కూడా janasena ఆఫీస్ వరకు భారీ బైక్ ర్యాలీని అయితే బండారు మాధవనాయుడు ఆధ్వర్యంలో అయితే నిర్వహించారు. ఈ భారీ బైక్ ర్యాలీలో అయితే ఇటు వైద్యులు, మార్కెట్లో ఉన్న వివిధ వ్యాపారస్తులు, వైద్యులు, స్టూడెంట్స్ అలాగే చాలామంది అయితే ఈ ర్యాలీలో అయితే పాల్గొన్నారు. ఈ ర్యాలీ అయితే janasena పార్టీ ఆఫీస్ వరకు కూడా కొనసాగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రస్తుత నరసాపురం ఎమ్మెల్యే, janasena ఎమ్మెల్యే బొమ్మిడి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయనకైతే వినతి పత్రాన్ని అయితే అందజేశారు. దీనికి సంబంధించి నరసాపురం సబ్ డివిజన్ని నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నరసాపురం జిల్లా కేంద్రంగా చేయడానికి అన్ని అర్హతలు ఉన్నాయని, ఎంతో చరిత్ర కలిగిన నరసాపురం అని చెప్పి దాన్ని చేయడానికి ప్రభుత్వానికి ప్రతిపాదిస్తానని కూడా ఇప్పటికైతే వీరికి హామీ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. గత ప్రభుత్వంలో అయితే ఇటు వైసీపీ అస్తవ్యస్తంగా చేసి కొత్త జిల్లాలను ఏర్పాటు చేసిన క్రమంలో భీమవరాన్ని జిల్లా కేంద్రంగా చేసింది. అప్పుడు కూడా నరసాపురం ప్రజలందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ ఆకాంక్షను దృష్టిలో పెంచుకొని నరసాపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని ఆ రోజున నిరసనల కార్యక్రమాలు చేసినప్పటికీ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకుండా భీమవరం కేంద్రంగా చేసిందని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం కొత్త జిల్లాల పునర్వ్యవస్థీకరణ ఏదైతే జరుగుతుందో దాని ప్రతిపాదనలో కూడా నరసాపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి వీరందరూ కోరిన పరిస్థితి అయితే ఉంది.
నరసాపురం జిల్లా కేంద్రంగా, నరసాపురం జిల్లా కేంద్రంగా. We want justice. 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 Narasapuram జిల్లా కేంద్రంగా, నరసాపురం జిల్లా కేంద్రంగా, నరసాపురం జిల్లా.
ప్రభుత్వ భూములు ఇక్కడ ఉన్నాయి. మరి మంచి గోదావరి నది తీరం ఉంది, సముద్ర తీరం ఉంది, అన్ని రకాలుగా కూడా నరసాపురానికి హెడ్ క్వార్టర్ అయ్యే అర్హత ఆ రోజున మనందరికీ మన నియోజకవర్గానికి ఉన్నది. ఇక్కడ ఆ రోజున ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మరి ఏదైతే జిల్లా కోసం మనందరూ కూడా పోరాటాలు చేశామో వివిధ రకాలుగా, మరి ఆ రోజున మాధవ నాయుడు గారు కూడా మరి ఆయన కూడా నిరాహార దీక్ష చేసి నియోజక ప్రజల కోసం మరి ఆయన పోరాటం చేసి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పెద్దలు సుబ్బారాయుడు గారు అవ్వచ్చు, మరి తెలుగుదేశం పార్టీ నుంచి రామరాజు గారు అవ్వచ్చు, మరి ఆ రోజు కోవల్ నాయుడు గారు కానీ, మరి ఏదైతే సిపిఐ సిపిఎం నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున మనం ఒక యూనిటీగా కలిసి ఒక ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసి మనందరూ కూడా ఆ రోజున దీక్షలు చేయడం, వివిధ రకాలుగా కూడా కార్యక్రమాలు చేయడం మనం చూసాం.
మరి ఆ రోజున ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కూడా జిల్లా కేంద్రం కావాలని కోరుకుంటే ఒకే ఒక్క పార్టీ ఆ రోజున మాకు జిల్లా ఇక్కడ అవసరం లేదు, ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్ ఉందో అది పక్కా ఊరికి పంపించే విధంగా చేసింది ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రసాద్ రాజు వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజున స్వయంగానే ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇందాక మాధవనాయుడు గారు చెప్పారు, ఆ రోజున సభలో, బహిరంగ సభలో, నరసాపురం సభలోనే ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఏదైతే శాసనసభ్యులుగా ఉన్నాడో భీమవరానికి ఆయన కోరిక మేరకు ఆ రోజున ఇవ్వడం జరిగిందని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఆ రోజున ప్రసాద్ రాజు గారి అసమర్థత వల్ల ఆ రోజున మన నరసాపురం రావాల్సిన జిల్లా హెడ్ క్వార్టర్ని మరి భీమవరం తరలిన సందర్భం మనకి ఏ రకంగా వెళ్ళింది మనందరికీ తెలుసు. మరి ఆ రోజున తర్వాత జరిగినటువంటి ఎలక్షన్స్లో 24 ఎలక్షన్స్లో మరి ప్రజలు ఏ రకమైన తీర్పు ఇచ్చారో కూడా మనందరం చూసాం, మనందరం కూడా. మరి ఏదైతే ఈ రోజున ఈ ఎన్డీఏ ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, భారత ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో కూడా అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ముందుకు వెళ్తుంది. మరి ఏదైతే జిల్లా పునర్విభజన చెప్పారు, హిందూపురంలో కూడా అక్కడ ఏదైనా కొంత ప్రాసెస్ జరిగింది అన్నారు కాబట్టి తప్పనిసరిగా మన నరసాపురానికి జిల్లా హెడ్ క్వార్టర్ అయ్యే విధంగా మీ అందరి సహకారంతో, మాధవనాయుడు గారి సహకారంతో ప్రతి ఒక్క పార్టీని కలుపుకొని, ప్రతి ఒక్కరిని కలుపుకొని జిల్లా హెడ్ క్వార్టర్ కోసం నా వంతుగా నేను తపన నేను పని చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సభాముఖంగా తెలియజేస్తాను. నేను చాలా అవసరం మనకి.